అందరికీ నమస్తే. మీరంతా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాం. వీడియో ఆన్ చేయగానే బ్లౌజులు కదా కనిపించాలి, ఎక్కడికో గుడికి తీసుకొచ్చాను అనుకుంటున్నారు కదా. అవును, గుడికే వచ్చాం మనం. 2024 డిసెంబర్ 31వ తారీఖు. నాకు పెద్దగా వర్క్ చేయాలనిపించలేదు, అందుకని అలా మా ఇంటికి దగ్గరలో ఉండే గుడికి మా అమ్మ నేను అయితే వచ్చాము. మీకు అప్పుడప్పుడు చెప్తా ఉంటాను కదా, మా ఇంటికి దగ్గరలో పార్క్ ఉంటదని. ఆ పార్క్ గోడ పక్కనే ఉంటది గుడి. అటు సైడ్ పార్క్, ఇటు సైడ్ గుడి అనమాట. చెరువు పక్కన ఉంటది. ఈ గుడిలో పూజారులు ఎవరు ఉండరు, ఎవరు పూజ వాళ్ళే చేసుకొని వెళ్ళిపోతారు. గుడి లోపల పుట్టు ఉంటదన్నమాట, నల్లమారమ్మ అంటారు. ఈ గుడి ఇప్పుడు కొన్ని ఫ్యామిలీస్ అండర్ లో ఉంది. వాళ్ళు నిత్యం దీపం పెడతారు. ఇంకా ప్రతి మంగళవారం గుడిని అయితే క్లీన్ చేస్తారు. ఎక్కువగా మంగళవారం పూటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఎక్కువ టెంపుల్స్ గురించే వీడియోస్ పెట్టేదాన్ని. అప్పుడు ఈ టెంపుల్ కోసం కూడా ఒక వీడియో తీసున్నాను. అది ఛానల్లో అప్లోడ్ కూడా చేశాను. చాలా మందికి ఇక్కడ గుడి ఉందనే విషయం కూడా తెలీదు. ఆ వీడియో చూసిన తర్వాతే తెలిసిందని నాకు మెసేజ్ చేశారు. ప్రెసెంట్ అయితే ఆ వీడియో మన ఛానల్లో లేదు, అందుకే ఎలాగో వచ్చాను కదా అని చెప్పి మీకు కూడా గుడిని చూపిస్తున్నాను. మీకు తెలుసా, నాకైతే ఒకరు చెప్పారు వేప చెట్టు కింద ఉండే పుట్టలోకి పాములు వచ్చి వెళ్తూ ఉంటాయని. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఎవరికైనా దోషాలు గట్టా ఉంటే పుట్టకు పూజ చేయమని చెప్తా ఉంటారు కదా, అప్పుడు కూడా వేప చెట్టు కింద ఉన్న పుట్టనే చూస్ చేసుకోమంటారు. దొరకలేనప్పుడు ఏం చేయలేమనుకోండి. ఈ మధ్యనే అమ్మవారి గుడికి పండగ కూడా చేశారు. నాకు తెలిసిన వాళ్ళని ఈ గుడి గురించి కొన్ని వివరాలు అయితే అడిగాను. అంటే ఈ పుట్ట ఇక్కడ ఎప్పటి నుంచి ఉంది అని తెలుసుకోవాలని. అదే 4 years back నేను ఒక వీడియో చేశాను అని చెప్పాను కదా, ఆ వీడియో కోసం కొంత ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను. చాలా పెద్దవాళ్ళని అడిగా, వాళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళ అత్త వాళ్ళు, వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ చిన్నప్పటి నుంచి ఉందని. అప్పుడు ఇంత ఓపెన్ ప్లేస్ ఉండేది కాదట, చుట్టూ కూడా మొగలి పొదలు ఉండేవట. ఉండే ప్లేస్ లో మాత్రం 4 కర్రలతోని పందిరి వేసి ఉండేదట. అటా అనే తెలుసు నాకు, ఎందుకంటే నేను చాలా మందిని అడిగి చూశాను. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకమైన స్టోరీ చెప్పారు. ఇక్కడ ఎంత శక్తి ఉంది, ఎన్ని మహిమలు ఉన్నాయి అవన్నీ నాకు తెలియదు, కానీ నేనైతే ఒకటి పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు పాములు చాలా ఎక్కువ కళ్ళకు వచ్చేవి. సుబ్రహ్మణ్య స్వామి పూజలు అవన్నీ చేయించేది మా అమ్మ నాతో. 1-2 సార్లు కాదు, చాలా సార్లు చేశాను నేను. కానీ ఎందుకో పెద్ద తేడా లేదు, అలా కనిపిస్తూనే ఉండేవి కల్లో. కానీ ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత నుంచి నాకు ఒక్కసారి కూడా కలలో పాము అనేది కనిపించలేదు. నేను ఈ విషయాన్ని ఎప్పుడైతే గమనించానో అప్పటి నుంచి నేను ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా ఒకసారి గుడికి వచ్చి వెళ్ళిన తర్వాతే మొదలు పెడుతున్నాను. మీలో ఎవరైనా పార్క్ వచ్చినప్పుడు గుడికి వెళ్ళాలి అంటే వెళ్ళొచ్చు. చీకటి పడిపోతున్నప్పుడు ఈవినింగ్స్ టైంలో వెళ్ళకండి, అంటే నేలభయం ఉంటది. పార్క్ లో పాములు అవి తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడ కూడా చాలా సైలెంట్ గా ఉంటది కాబట్టి అటు ఇటు తిరిగే ఛాన్స్ ఉంటే డే టైమ్ లో మాత్రమే వెళ్ళండి. ఇంక నేను గుడి నుంచి వచ్చిన తర్వాత నేను కంప్లీట్ చేయాల్సిన వర్క్ బ్లౌజులు చెక్ చేసుకుంటున్నాను. ఫ్రేమ్ మీద ఒక blouse అంటే ముందు రోజు నైట్ 30వ తారీఖు నైట్ ఒక హ్యాండ్ కంప్లీట్ చేశాను. ఇంకా నేను ఆఫీస్కి పంపించాల్సిన బ్లౌజులకి స్టోన్స్ అనేవి అంటిద్దామని కూర్చున్నా. ఇంకో హ్యాండ్ అనేది ఫ్రేమ్ మీద వర్క్ అవుతుంది. కొంచెం వర్క్ అనేది స్లోగానే నడుస్తుందని చెప్పాలి, ఎందుకంటే మొన్నటి వరకు సిక్ అయి లేచాను. సో అందుకే నిదానంగా వర్క్లు అనేవి చేస్తున్నాను. గాబరా పడిపోయి టెన్షన్ పడిపోయి అయితే వర్క్ చేయట్లేదు. చూసే వాళ్ళకి అనిపిస్తుందేమో ఏముంది ఇంట్లోనే కదా పని చేస్తున్నారని, కానీ చేస్తే తెలుస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే వర్క్ ఫ్రమ్ హోమ్, హోమ్ లో వర్క్ చేస్తే ఎలా ఉంటదో అలా ఉంటది అనమాట పరిస్థితి. ఇంకా ఆ రోజు నైట్ నేను పెద్ద ముగ్గు వేయకూడదు అనుకున్నాను, అయినా సరే చాక్ పీస్ పట్టుకుంటే చెయ్యి ఆగదు కదా, ఎంత పెద్ద ముగ్గు అయితే వేసా. కలర్స్ వేయకూడదని ముందే ఫిక్స్ అయ్యాను, ఎందుకంటే మేము కలర్స్ వేసినా అసలు నిలబడవు, జారిపోతే ఆ కలర్ చాక్ పీస్ పట్టుకొని రుద్దాలి. నాకు అసలు ముగ్గు వేయడం ఎంత ఇష్టం అంటే చక్కగా పేడతో అలికి మంచిగా గ్యాస్ ముగ్గు ఉంటది కదా, ఆ ముగ్గు వేసి కలర్స్ వేసి మళ్ళీ అవుట్ లైన్స్ వేయడం ఎంత ఇష్టం. కానీ మాకు ఇక్కడ ఆ ఛాన్స్ లేదు, గచ్చు కదా జారిపోతాం, బళ్ళు లోపలికి బయటికి తీసినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుందని అవన్నీ మానేసాం. అవి కూడా చేసేదాన్ని అలా ఉన్నా కూడా. ఇంకా జనవరి 1, 2025 రోజు నేను అమ్మవారి గుడికి వెళ్ళాను. ఈ గుడి కూడా మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటది. ఈ అమ్మవారి గుడి కూడా చాలా పురాతనమైన గుడి. మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు ఉన్నది ఏంటంటే నా బర్త్డేకి డిసెంబర్ 25కి ఇంకా హ్యాపీ న్యూ ఇయర్కి ఫస్ట్ గుడికి వెళ్ళిన తర్వాత చర్చికి వెళ్ళడం. కానీ ఈ సంవత్సరం నేను చర్చికి వెళ్ళలేకపోయాను. ఈ సండే వెళ్తాను ఖచ్చితంగా. వేసుకున్న డ్రెస్ గురించి ఒక సిస్టర్ అయితే అడిగారు. అది ఏం లేదు, నెట్ ఫ్యాబ్రిక్కే. దాన్ని మనం మన దగ్గర ఉన్న లేసులతోని కొంచెం జంతర్ మంతర్ చేసి దాన్ని అలా తయారు చేశాను. ఆ నెట్కి ఏం చేశారంటే వైట్ కలర్ పెయింట్ లోని ఫ్యాబ్రిక్ గ్లూ కలిపేసి అక్కడక్కడ చుక్కల్లా పెట్టేశారు. నార్మల్ ప్లెయిన్ నెట్ అయితే మనకి మీటర్ 40 రూపీస్ ఇక్కడ దొరుకుతుంది. ఈ నెట్ ఏమొచ్చి మనకి మీటర్ 100 రూపీస్ కి ఎంతకో అమ్మారు. ఇంకా నేను దానికి ఎక్స్ట్రా లేస్లు అవి యాడ్ చేసి ఏదో మొత్తానికి ఒక సోక్లా తయారు చేశాను. ఇక్కడ నేను వర్క్ చేస్తున్న blouse శారీలో వచ్చింది, అంటే థాన్ లో తీసుకున్నారు 6 మీటర్స్. శారీ అంతా కూడా అలానే ఉంటది, రన్నింగ్ అన్నమాట. మొత్తం 6 మీటర్స్ కూడా అదే బోర్డర్ అదే కలర్. ఫ్రేమ్ మీద వర్క్ చేస్తున్న blouse యూట్యూబ్ లో చూసి వచ్చారు. Madam An's college employee. Thank you madam, మీరు వీడియో చూసి నా దగ్గర వర్క్ చేయించుకోవడానికి వచ్చినందుకు. ఈ మేడం అయితే నేను చెప్పిన కాస్ట్లు విని షాక్ అయ్యారు, నిజమా అని. రీజనబుల్ గా ఉన్నాయి అని చెప్పారనమాట. ఈ బ్లౌజ్ వర్క్ ఆర్డర్ ఇచ్చారు కానీ నాకు ఒక పెద్ద టాస్క్ ఇచ్చారు. ఓన్లీ రెండే రెండు కలర్స్ తో వర్క్ చేయమన్నారు. కానీ నేను 4 కలర్స్ యూజ్ చేసి వర్క్ చేశాను. ఖచ్చితంగా చెప్పారు ఇంకొక కలర్ అయితే యాడ్ చేయొద్దు, నాకు ఆ 2 కలర్స్ తోనే వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి చాలు అని. మా అమ్మ అదే చూస్తుంది, ఆ 2 కలర్స్ తోని లుక్ చాలా బాగా వచ్చింది అని. కానీ మా అమ్మ కూడా గమనించలేదు అక్కడ నేను 4 కలర్స్ యూజ్ చేశానని. మనకున్న ఈ కలర్ ఆప్షన్స్ లో వర్క్ అనేది ఎంత అందంగా వస్తుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా కలర్స్ ఉండి బ్రైట్ కలర్స్ తో వర్క్ చేస్తేనే కొన్నిసార్లు లుక్ అనేది రాదు. అలాంటిది వైలెట్ కలర్ లో లైట్ కలర్, అది కూడా లావెండర్ కి దగ్గరలో ఉంది. పీచ్ కలర్ కి ఎక్కువ లావెండర్ కి తక్కువలా ఉంది కలర్. అక్కడ బార్డర్ లో రెండే రెండు కలర్స్ ఉన్నాయి, బ్లాక్ కలర్ ఒకటి, తర్వాత వచ్చి క్రీమ్ కలర్.
నేను ఏం చేశానంటే రోజ్ గోల్డ్ ఒకటి ప్రిఫర్ చేశాను. తర్వాత సెల్ఫ్ కలర్ అయిన వైలెట్ కలర్ ఒకటి ప్రిఫర్ చేశాను. ఇంకా యాజ్ యూజువల్ బ్లాక్ కాకుండా నేవీ బ్లూలో డార్క్ కలర్ తీసుకొని క్రీమ్ కలర్ ఉంది కదా, బిస్కెట్ కలర్ ఎలాగూ, సో ఈ 4 కలర్స్ యూజ్ చేసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ప్రిన్స్ కటే వేసుకుంటానన్నారు, అందుకని ఫ్రంట్ నెక్ స్ట్రైట్ గా మార్క్ చేసి వర్క్ అనేది చేస్తాను.
చాలా
చాలా భయపడ్డా ఏమంటారు అని, కానీ చాలా బాగుంది అన్నారు. ఇంకా బ్యాక్ పార్ట్ అంతా కూడా నేవీ బ్లూతో ఆల్ ఓవర్ బుటీస్ అనేవి యాడ్ చేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తున్నారా? ఈ వీడియో ఫస్ట్ టైం కనుక ఎంతవరకు చూసినట్టయితే చాలా చాలా thanks. నా పేరైతే ఉమాదేవి. నేను embroidery వర్క్స్ చేస్తూ ఉంటాను. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వీలుంటే ఒకసారి చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వర్క్ అనేది నేను ఇంతకు ముందు కూడా చేస్తున్నాను, కానీ ఈ కలర్ మీద ఎంత బాగా కనిపిస్తుందని నేను అస్సలు అనుకోలేదు. నార్మల్గా అయితే ఈ వీడియో ఇక్కడతో ఆపేయాలి, కానీ ఈ డిజైన్ ఉంది చూసారా, అబ్బా what a lovely అన్నట్టుంది. అసలు నాకు కళ్ళు తిప్పుకోలేకపోతున్నాను, ఎంత అందంగా ఉందంటే చాంద్బాలి డిజైన్ ఇది. అంటే మీరు వేరే ఛానల్స్ లో వేరే దగ్గర చూసి ఉండొచ్చు, కానీ బట్ ఫస్ట్ టైం నేను వర్క్ చేశాను ఈ డిజైన్ ని. కట్ వర్క్ లో చాలా వర్క్లే చేశాం, కానీ ఈ చాంద్బాలి డిజైన్ ఉంది చూసారు, అబ్బా ఎంత బాగుందో నిజంగా. నాకైతే చాలా రోజుల తర్వాత నేను కూడా ఒక బ్లౌజ్కి వర్క్ చేసుకోవాలి ఈ డిజైన్ ని అన్నంతగా అనిపించింది. అన్ని డిజైన్స్ అనిపిస్తాయి, కానీ ఈ డిజైన్ చాలా అట్రాక్ట్ చేస్తుంది. ఒక్క సింగిల్ బుటీకి 3 మినిట్స్ టైం అయితే పట్టింది.
ఉంది.
నార్మల్ గా చిన్న బుటీస్ యాడ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మనసు ఒప్పలేదు. సరే అయితే అయిందని చెప్పి పెద్ద బుటీసే యాడ్ చేసా. అంటే ఇవి డిజైన్ లో వచ్చినవే. ఈ blouse చూడడానికి అయితే కొంచెం డెలికేట్ గా ఉంది, చెప్పలేమన్నట్టుగానే చెప్పాను. అంటే వర్క్ కి సపోర్ట్ చేస్తేనే వేస్తాను, లేదంటే ఆపేస్తానండి అని చెప్పాను. ఓకే అన్నారు, కానీ చాలా బాగుంది blouse. చూడండి ఎంత దగ్గరికి జూమ్ చేస్తున్నానో. నేను ప్రిన్స్ కట్టా లేదంటే క్రాస్ కటింగ్ అని అడగడం మర్చిపోయాను. మెసేజ్ చేశాను కానీ రిప్లై రాలేదు. అందుకోసం బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ చేస్తాను. హ్యాండ్స్ బ్యాక్ నెక్ కంప్లీట్ చేసి ఫ్రంట్ నెక్ ఆపేసాను.
ఫినిషింగ్ ఉంది.
ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ వర్క్ కోసం ఇంకొన్ని వివరాలు అయితే నెక్స్ట్ వచ్చే వీడియోలో మాట్లాడుకుందాం. మరో డిజైన్ తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye bye.